రామగుండంకు పూర్వ వైభవం రానుందా? గోదావరిఖని పట్టణం సుందరంగా వ్యాపార నిలయంగా మారనుందా? రోడ్డు విస్తరణతో తమ వ్యాపారాలను కోల్పోతున్న వారి పరిస్థితి ఏంటి? మరి రిటైర్డ్ అయిన క్వార్టర్ ఖాళీ చేయకుండా దర్జాగా షెడ్లను నిర్మించుకొని చిరు వ్యాపారులకు కిరాయిలకు ఇచ్చిన వారి పరిస్థితి ఏంటి? వీటన్నింటిపై మా సిటీ న్యూస్ పూర్తి విశ్లేషణ. రామగుండం ఎమ్మెల్యేగా గెలిచిన నాటి నుండి రామగుండం నియోజకవర్గంకు పూర్వ వైభవం తీసుకురావాలన్న తపనతో, కార్యదీక్షతో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అడుగులు వేస్తున్నట్లుగా కనబడుతుంది. ఆ దిశగా ఒకప్పుడు మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా పేరుగాంచిన గోదావరిఖని పట్టణాన్ని వదిలి షాపింగ్ మాల్స్, కార్పొరేట్ హాస్పిటల్స్ పక్కా జిల్లాల్లో మంచిర్యాలకు తరలి వెళ్తూ ఉండటం మన కళ్లకు కట్టినట్లుగా కనబడుతున్న నిజం. ఇదంతా గత పాలకుల నిర్లక్ష్యంతోనే జరిగిందనేది కూడా జగమెరిగిన సత్యం. అయితే రామగుండంకు పూర్వ వైభవం తీసుకురావాలన్న కార్యదీక్షతో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముందుగా ఇరుకుగా ఉన్నటువంటి రోడ్లను వెడల్పు చేసి గోదావరిఖని పట్టణానికి ఒక రూపురేఖలు తీసుకుని వచ్చి ఈ పట్టణానికి షాపింగ్ మాల్స్, కార్పొరేట్ హాస్పిటల్స్ వచ్చేలా, ఆకర్షించేలా పట్టణాన్ని తయారు చేయాలని సంకల్పించారు. అందుకు సింగరేణి, రామగుండం కార్పొరేషన్ సహకారంతో గోదావరిఖని పట్టణానికి అర్జున్ స్వీట్ సెంటర్ రోడ్డుకు అవతలి వైపు ఉన్న రెండు లైన్ల సింగరేణి క్వార్టర్లను రీగల్ షూ మార్ట్ వరకు, అలాగే గర్ల్స్ హై స్కూల్ ముందు నుండి వికే రెడ్డి టీ స్టాల్ వరకు ఒక లైన్ క్వార్టర్లను తిలగించనున్నారన్నారు. అందుకు అనుగుణంగా దాదాపుగా డెబ్బై రెండు క్వార్టర్ల యజమానులకు సింగరేణి యాజమాన్యం నోటీసులు కూడా జారీ చేసింది. ఈ క్వార్టర్ ఖాళీ చేసి సెక్టర్ టూకు వెళ్లాలని సంబంధిత క్వార్టర్ అధికారులకు క్వార్టర్లు కూడా అలా అలర్ట్ చేసింది. అయితే మంచి చేయాలన్నప్పుడు కొన్ని దుష్టశక్తులు కూడా అడ్డుపడుతూ ఉంటాయి. అలాగే రోడ్డు విస్తరణ చేసి పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దాలని సంకల్పించినప్పటికీ కొన్ని అవాంతరాలు కూడా ఎదురవుతున్నాయి. రోడ్డు విస్తరణలో కొంతమంది చిరు వ్యాపారులు, దుకాణందారులు తమ వ్యాపారాలను కోల్పోవలసి వస్తుంది కదా. ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ కూడా రోడ్డు విస్తరణ తర్వాత రోడ్డు పక్కకు షాప్స్ నిర్మించి షాపులను కోల్పోయిన వారికి నామినల్ రెంట్లోని ఇస్తామని హామీ కూడా ఇచ్చినట్లుగా దుకాణదారులైతే తెలుపుతున్నారు. అయితే వారి పరిస్థితి సరే, ఇన్ని రోజులుగా రిటైర్డ్ అయినా కూడా క్వార్టర్లు ఖాళీ చేయకుండా రోడ్డుకు షెడ్లు వేసుకొని అప్పనంగా కిరాయిలు ఇచ్చుకొని డబ్బులతోటి కాలం గడుపుతున్న వారి పరిస్థితి ఏంటనేదే అర్థం కాని ప్రశ్నగా మిగిలింది. రోడ్డు విస్తరణ జరుగుతుందని తెలిసినప్పటికీ చిరు వ్యాపారులు, దుకాణందారుల్లో అస్సలు దిగులు కనిపించలేదు. కానీ వీరిలో మాత్రం ఒకటే దిగులు పట్టుకుంది. వీరంతా ఇప్పటికే అందరు నాయకులను కలుస్తూ వ్యతిరేకించాలని, తమకు సపోర్టుగా నిలవాలని మంతనాలు కూడా కొనసాగిస్తున్నట్లుగా సమాచారం. చిరు వ్యాపారులు, దుకాణందారులు మాత్రం వారు వేసిన వారు నీరు పోయక నారు వేసిన వాడు నీరు పోయకపోతాడా అన్న చందంగా ఓట్లేసి గెలిపించుకున్న మా నాయకుడు తమ కోసం ఆలోచన చేయకుండా ఉంటాడన్న భరోసాతోటి, ఆ ఆలోచన చేయకుండా ఉండడు అనే భరోసాతోటి ఉన్నారు.